హలో అండి, welcome to Roshan జాతికోల ఫామ్.
అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీ దసరా అండి అందరికీ. మీకోసం ఒక టాప్ క్వాలిటీ 5 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. చాలామంది మనకు ఫోన్ చేసి అన్న తక్కువ బ్యాచ్ పెట్టండి అన్న, అందరూ 10 పిల్లల బ్యాచ్ అంటే తీసుకోలేరు కదా అన్నారు. వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఒక 5 పిల్లల్ని, టాప్ క్వాలిటీ 5 పిల్లల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్కటి క్లారిటీగా 5 పిల్లలు చూపించడం జరుగుతుంది, వాటి గురించి చెప్పడం జరుగుతుందండి. టూ టాప్గా ఉంటాయండి. అస్సలు క్వాలిటీలు మట్టికి మనం చెప్పడం కాదండి, చిత్త కొట్టేస్తాయి. అలా ఉంటే క్వాలిటీలు వచ్చేసి అస్సలు వాటాల పరంగానే ముఖాల పరంగానే ఫుల్ రిచ్ వాటం, ఫుల్ రిచ్ వాటం, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. 5 పిల్లల బ్యాచ్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. పండగ పూట మంచిగా మంచిగా ఉంటాయి పిల్లలు, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఒక 75 రోజులు ఉంటుందండి వీటి వయసు. అసలు టూ టాప్గా ఉంటాయండి. కలర్స్ కూడా మల్టీ కలర్స్, 5 కూడా ఒక 4 కలర్స్గా వేయడం జరిగింది. కాకులు ఉన్నాయి, సీతవాళ్ళు ఉన్నాయి, అబ్రస్ ఉన్నాయి, కాకినాడలు సూపర్గా ఉంటాయి. కలర్స్ కూడా మంచిగా ఉంటాయి పిల్లలు, మంచి హెల్దీగా ఉంటాయి, చెంగు చెంగులు తిరుగుతూ ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి 75 రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1350 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనం అండి. అస్సలు క్వాలిటీ దగ్గర ఉంటే అస్సలు ఎక్కడా తగ్గేదే ఉండదు, అలా ఉంటాయి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you friends.